Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, బీట్రూట్ హల్వా. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా బీట్రూట్ అంటే చాలామంది ఇష్టపడరు, కానీ బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది. మన ఒంట్లో బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా స్వీట్గా చేసుకుని తింటే కనుక హెల్త్కి హెల్తీగా ఉంటుంది, అలాగే నోటికి కూడా మంచి టేస్ట్గా అనిపిస్తుంది. ఈ హల్వా చేయడం కూడా చాలా ఈజీ. ఇక ఆలస్యం చేయకుండా ఈ బీట్రూట్ హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా బీట్రూట్ని ఇలా గ్రేట్ చేసుకుని ఉంచుకోవాలి. లావు రంధ్రాలు ఉన్న వైపు గ్రేట్ చేసుకుంటే కనుక మనకు హల్వా స్ట్రక్చర్ అన్నది బాగుంటుంది. చూసారు కదండి, ఇలా కొద్దిగా లావుగా ఉన్న రంధ్రాల వైపు ఇలా గ్రేట్ చేసుకుని ఉంచుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు బీట్రూట్ని తీసుకుని ఇలా గ్రేట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇలా బీట్రూట్ అంతటినీ కూడా ఇలా గ్రేట్ చేసుకుని తర్వాత మనం దీనిని హల్వాలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు హల్వా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక రెండు లేదా మూడు స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ హల్వాకి. ఇష్టమైతే కనుక ఎక్కువగా వేసుకుని నెయ్యి అప్పుడు ఈ హల్వా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు జీడిపప్పు పలుకులను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు అన్నది ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ముందుగా గ్రేట్ చేసి ఉంచుకున్న బీట్రూట్ తురుమును వేసేసుకోవాలి. ఒకవేళ జీడిపప్పు మనకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు తీయనవసరం లేకుండా బీట్రూట్ వేసేసుకుని ఫ్రై చేసేసుకున్నా కూడా సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బీట్రూట్ తురుముని ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక ఎనిమిది లేదా పది నిమిషాల పాటు ఈ బీట్రూట్ని బాగా వేయించుకుంటే కనుక మనకు హల్వా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ అంతా కూడా పోయి బీట్రూట్ అంతా కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా మనం నలిపి చూస్తే సాఫ్ట్గా అయిపోవాలి. అంత పర్ఫెక్ట్గా ఈ బీట్రూట్ అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బీట్రూట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక వన్ కప్పు వరకు పాలను తీసుకోవాలి. టూ కప్స్ బీట్రూట్ తురుముకి వన్ కప్పు పాలు అయితే సరిపోతుంది. పాలు చిక్కని పాలు అయితే కనుక ఈ హల్వా బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇవి పాలు కాసి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా కూడా వేసుకోవచ్చు. కానీ కొద్దిగా చిక్కగా ఉండేటట్టు చూసుకుంటే కనుక బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలన్నీ కూడా ఈ బీట్రూట్ మిశ్రమంలో వేసేసుకుని ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకుని ఈ పాలంతా కూడా ఈ బీట్రూట్ పీల్చుకుని ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ పాలల్లో బీట్రూట్ ఉడికి మనకు బాగుంటుంది. చూడండి, పాలన్నీ కూడా ఇంకిపోయాయి. అలాగే బీట్రూట్ కూడా మరింత సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మనం పాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి వన్ కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. అంటే టూ is to one రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. టూ కప్స్ బీట్రూట్ తురుముకి వన్ కప్పు పంచదార అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక మరొక పావు కప్పు వేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా ఇలా మెల్ట్ అయ్యి మనకి ఈ మిశ్రమం అన్నది మరింత కొద్దిగా పలుచగా అవుతుంది. అప్పుడు ఈ పంచదార పాకంలో ఈ బీట్రూట్ ఉడకనివ్వాలి. నేను వేసుకున్న స్వీట్నెస్ మైల్డ్గా సమానంగా సరిపోతుంది. చూడండి, ఈ పంచదార పాకంలో బీట్రూట్ అంతా కూడా బాగా ఉడుకుతుంది. ఇలా పలచబడిన ఈ బీట్రూట్ మిశ్రమం ఈ పంచదార పాకం దగ్గరికి వచ్చి ఒక ఫైవ్ మినిట్స్కి మరింత గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, అలాగే మరొక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి మెల్ట్ అయ్యి అలాగే ఈ మిశ్రమం దగ్గరికి వచ్చేంత వరకు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బీట్రూట్ హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నాకు ఒక ఫోర్ మినిట్స్కి హల్వా అన్నది రెడీ అయిపోయింది. ఇలా మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా అయిపోయినా బాగోదు, మరీ పలుచగా ఉన్నా కూడా బాగోదు. ఇలా ఉంటే కనుక మనకు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఈ హల్వాని వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, చల్లారిన తర్వాత అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీగా సింపుల్గా బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, tasty yummy beetroot halwa ready అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇక ఆలస్యం చేయకుండా ఇలా సింపుల్ ప్రాసెస్తో ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.